అవునా కదా? అలాగే ఇప్పుడు చిన్న మాట చెప్పి ప్రసంగం కోటేశ్వరికి ఇచ్చేస్తాను. ప్రపంచంలో యేసుక్రీస్తు గురించి బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక యేసుక్రీస్తు గురించి బోధించే వాళ్ళ సంఖ్య ప్రపంచంలో ఎక్కువ అంటండి. ఇంకా ఏ ఇతర మత గ్రంథం గురించి కానీ, ఇంకా ఏ ఇతర దేవుడి గురించి కానీ చెప్పే వాళ్ళ సంఖ్యతో పోలిస్తే చాలా రెట్లు ఎక్కువ అంట. యేసుక్రీస్తు గురించి బోధించే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ. యేసుక్రీస్తులా నేను జీవించి చూపిస్తానని చెప్పే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ అంటండి. చెప్పింది మీకు అర్థమైందని నేను చెప్పింది మీకు? యేసుక్రీస్తు గురించి బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ యేసుక్రీస్తులా నేను బ్రతికి చూపిస్తానని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. పరలోకం వెళ్ళే వాళ్ళకి భూలోకంలో ఒక మార్గం ఉందండి. చెప్పింది మీకు అర్థమైందా? పరలోకానికి వెళ్ళే వారికి భూలోకంలో ఒక మార్గం ఉంది. ఆ మార్గమే యేసుక్రీస్తు. ఎవరైతే పరలోకానికి మేము వెళ్ళాలి, చచ్చిపోయిన తర్వాత మేము స్వర్గానికి వెళ్ళాలి ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ భూలోకంలో ఉండగానే ఒక మార్గంలో ప్రవేశించాలి. ఆ మార్గమే యేసుక్రీస్తు మార్గం.
యేసు
ఆ మార్గం భూమి మీద మీరు ఆ మార్గంలో ప్రవేశిస్తేనే ఈ మార్గం ద్వారా పరలోకానికి ప్రవేశం అనేది జరుగుతుంది. కాబట్టి బ్రతుకుండగానే ఆ మార్గంలో ప్రవేశించాలి. ఈ ప్రపంచాన్ని చూసి మనం ఎప్పుడు కూడా మారిపోకూడదు.
తినేసాడా?
మనల్ని చూసి ప్రపంచం మారాలి, కానీ ప్రపంచాన్ని చూసి మనం మారిపోకూడదు. గుడ్ ఫ్రైడే రోజు ఈరోజు సిలువ వేసుకుని వీధులు వెంబడి తిరుగుతారు, మీ అందరికీ తెలుసు. కష్టమా సులువండి?
చాలా సులువే,
చాలా సులువ. అదే సిలువ వాళ్ళకి వేసేస్తాం చచ్చిపోతారంటే అది సులువేనండి, కష్టం అనుకుంటాం మనం. 2 గంటలు ఓర్చుకుంటే చచ్చిపోతాం. కానీ మేకులు కొట్టి ఎంతసేపు బతుకుతాం మనం? 2-3 గంటల్లో చచ్చిపోతాం. యేసుక్రీస్తు గురించి చచ్చిపోవటం చాలా సులువు, యేసుక్రీస్తు గురించి జీవించడం చాలా కష్టం.
చాలా కష్టం.
చెప్పిన పాయింట్ మీకు అర్థమైంది, అర్థం అవ్వలేదా?
అర్థమైంది.
యేసుక్రీస్తు గురించి చనిపోవటం చాలా సులువు. గట్టిగా ఒక 5 గంటలు బాధ ఓర్చుకుంటే, ఓర్చుకోగలిగినాడైతే 4-5 గంటలు ఓర్చుకుంటాడు, ఓర్చుకోలేనితే 2 గంటలు ఓర్చుకుని చచ్చిపోతాడు. మరి యేసుక్రీస్తు గురించి బ్రతకటం
బ్రతికున్నంత కాలం భరించాలి, భరించాలి.
ప్రతిరోజు చావేనండి. క్రీస్తు కోసం బ్రతకడం అంటే ప్రతిరోజు చావే. సిలువలో మరణించడం చాలా సులభం, ఆయన కొరకు జీవించడం చాలా కష్టం. మరణించడానికి గంట లేదా 2 గంటలు లేదా 5 గంటలు పడుతుంది. యేసుక్రీస్తులో జీవించడానికి ప్రతిరోజు చనిపోవాలి. ఓకేనా? కాబట్టి యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడో మాట మన కోటేశ్వర వివరిస్తే తర్వాత ఆదాము చెప్పేస్తావా? మా ఆదాము చెప్పేస్తా అంటే తొందరగా, అక్కకి ఇంకొంచెం టైం ఇద్దాం ప్రిపేర్ అవ్వడానికి. ఆదాము వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
నా పాట వినకుండా వెళ్ళిపోతాడేమో, నా పాట వినకుండా వెళ్ళిపోతావేమో. ఇలా వచ్చాడా?